రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ సైన్స్ మరియు టెక్నాలజీ శాఖల మంత్రి దామోదర రాజనరసింహ అందోల్ నియోజకవర్గంలో పర్యటనలో ఆదివారం అందోల్ నియోజకవర్గంలోని మెదక్ జిల్లా టేక్మాల్ మండలంలో పలు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నిమ్మ రమేష్, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Good afternoon, sir. Myself Kaveri. Heartily welcome to from K G B V Tekmal. Please don't touch this. ఎవ్వరు కార్యకర్తలు దీనిపైన స్టెప్ చేయొద్దు.
ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ అవుతారు సార్. మాకు రిజల్ట్ వచ్చేసి కూడా ఎవ్రీ ఇయర్ టెన్త్ క్లాస్లో హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. కాలేజీ స్కూల్ స్టార్ట్ అయిన కానీ.
Sixth to tenth mostly A area పిల్లలు ఇక్కడ? ఆ, చుట్టుపక్కల గ్రామాలు. సరే, ఇక్కడ
సార్ సెవెంటీ ల్యాక్స్ తోటి సార్ మనము డెబ్బై లక్షలు సార్.
డెబ్బై లక్షలు.
పైన water supply, sanitary, sump plus septic tank ఇదంతా మనం సీసీ ఫ్లోరింగ్ చేస్తున్నాం.
ఆ, ఓకే ఓకే furniture కూడానా?
ప్లస్ ఫర్నిచర్ కూడా సార్, dining dining furniture, library furniture, science.
ఆ, ఆ. Class రూమ్లో వాటర్ లీకేజ్ వల్ల విద్యుత్ ఏంటి పక్కదా ఇది? ఆ, నేను వస్తాపా, నేను వస్తాపా, రెండు నిమిషాలు చూపుతా. ఏంటి
ఎంప్లాయీస్కి
చేసే పై చాలా కేజీబీలో పని చేయాల్సిన వారందరినీ రెగ్యులరైజ్ చేయాలి. ఏ,
పోయినా ఆడ మనం రాణించే విధంగా మనం ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి. కనుక మీకు మంచి టీచర్లు, ప్రిన్సిపళ్ళు, కమిట్మెంట్ తోటి అన్నిట్లో గొప్ప ఎవరు తెలిసిందా? మనం మన పూర్వీకులు, మన శాస్త్రాలు ఏమంటాయి? మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ.
కానీ గురువులో ఏముంటుందో తెలిసిందా? తల్లి ఉంటాడు, తండ్రి ఉంటాడు. గురువులు ఎవరుంటారు? ఇద్దరు ఉంటారు. తల్లిదండ్రులకి ఎంత తెలుసో ఇద్దరు కలిసి అంత గురువుకు తెలుస్తుంది. ఎప్పుడు మనము గురువుని గౌరవించేది, ఆదరించేది, జీవితాంతం మర్చిపోకుండా మనం పెంచేది.